సీతాదేవిని గాయపరిచిన కాకి కథ. సుందరకాండలో హనుమంతుడు సీతాదేవిని కలుసుకొని రాముడిచ్చిన ఉంగరమును ఆమెకు చూపించి ఆమెకు ఆనందాన్ని కలిగించాడు. రాముడికి కూడా సీతాదేవిని తాను చూసినట్లు చెప్పటానికి ఏదైనా ఒక రహస్య సంఘటన చెప్పమని అడుగుతాడు. అప్పుడు సీతాదేవి తనకు రాముడికి మాత్రమే తెలిసిన కాకాసుడి వృత్తాంతం చెబుతుంది. ఒకానొక్కప్పుడు అరణ్యవాసం చేస్తున్నప్పుడు చిత్రకూట శిఖరాల మీద ఆశ్రమాన్ని నిర్మించుకొని అక్కడున్న తపోభూములలో నేను రాముడు విహరిస్తూ ఉండేవాళ్ళము. అటువంటి సమయంలో ఈశాన్య పర్వతానికి పక్కన ఉన్న ఒక చిన్న పర్వతం మీద మేము విహరిస్తున్నాము. నా పక్కన కూర్చున్న రాముడు సంతోషంగా నాతో మాట్లాడుతున్నాడు. రాముడికి రావణుడికి అప్పటి వరకు ఎటువంటి శత్రుత్వం లేదు. సీతమ్మకు ఏదన్నా అపకారం జరిగితే రాముడు ఎలా స్పందిస్తాడో చూద్దామని దేవతలు ఇంద్రుడి కొడుకైన కాకాసురుడిని పంపారు. ఆ కాకాసురుడు కాకి రూపంలో పర్వతం మీద ఉన్నాడు. అప్పుడు కాకాసురుడనే కాకి అక్కడికి వచ్చింది. అప్పుడు నేను ఒక మట్టిగడ్డని తీసి ఆ కాకి మీదకి విసిరాను. అప్పుడా పక్షి నా వక్షస్థలం మీద వాలి తన ముక్కుతో దాడి చేసి నా మాంసం పీకింది. ఆ బాధలో నేను గిలగిలలాడడం వలన నా వడ్డాణం జారింది. నేను ఆ వడ్డాణాన్ని తీసి కాకి మీదకి విసరబోతే రాముడు నన్ను చూసి నవ్వి, సీతా, కాకి మీదకు బంగారు వడ్డాణం విసురుతున్నావు అన్నాడు. అప్పుడు నాకు కోపం వచ్చింది. కళ్ళ నుండి నీరు కారాయి. అప్పుడు రాముడు నన్ను ఓదార్చాడు. తన ఒడిలోకి నన్ను చేర్చుకున్నాడు. నేను తన ఒడిలోనే తల పెట్టుకుని నేను నిద్రపోయాను. నేను అలా రాముడి ఒడిలో తల పెట్టుకుని ఉన్నంతసేపు ఆ కాకి రాలేదు. కొంతసేపటికి నేను నిద్రలేచాను. అప్పుడు రాముడు నా ఒడిలో తల పెట్టుకుని నిద్రపోతున్నాడు. అప్పుడు మళ్ళీ ఆ కాకాసురుడనే కాకి నా వక్షస్థలం మీద కూర్చొని మళ్ళీ గట్టిగా నా శరీరంలోకి పొడిచి నా మాంసాన్ని తినింది. అప్పుడు నా శరీరం నుండి నెత్తురు కారి రాముడు నుదుటి మీద పడింది. అప్పుడు రాముడు లేచి ఇంత నెత్తురు ఎక్కడిది అని చూసేసరికి వక్షస్థలం నుండి నెత్తురు కారుతూ ఏడుస్తూ నేను కనపడ్డాను. అప్పుడాయన నోటి నుండి
ఆప్యాయతంగా ఒక మాట వచ్చింది. ఎవడురా ఐదు తలల పాముతో ఆటలాడినవాడు అని గర్జించాడు. అప్పుడాయన చుట్టూ చూసేసరికి ముక్కుకి నెత్తురుతో మాంసం ముక్కతో కాళ్ళకి నెత్తురుతో కాకి కనపడింది. అప్పుడు రాముడు అక్కడ ఉన్న ఒక దబ్బను తీసి దాని మీద బ్రహ్మాస్త్రాన్ని అభిమంత్రించి విడిచిపెట్టాడు.
అప్పుడా బ్రహ్మాస్త్రం కాకిని తరిమింది. ఆ కాకి మూడు లోకములు తిరిగి అందరి దగ్గరికి వెళ్ళింది. కానీ అందరూ రాముడు చంపుతానని అస్త్రప్రయోగం చేస్తే మేము రక్షించలేము, నువ్వు వెళ్ళిపో అన్నారు. ఆ కాకి అన్ని చోటుకి తిరిగి తిరిగి రాముడున్న చోటికి వచ్చి నమస్కారం చేస్తూ పడిపోయింది. మంత్రంతో అభిమంత్రించిన అస్త్రానికి ఒక మర్యాద ఉంటుంది. వెన్ను చూపించి పారిపోతున్న వాడిని ఆ అస్త్రం కొట్టదు. ఎదురు తిరిగి యుద్ధం చేసిన వాడినే అది కొడుతుంది. కాకాసుడే ఆ బ్రహ్మాస్త్రానికి ఎదురు తిరగకుండా వెన్ను చూపించి పారిపోతున్నాడు కనుక అది ఆయనని సంహరించలేదు. రాముడు ఆ కాకిని చూసి, నా దగ్గరకు వచ్చి పడిపోయావు కనుక నువ్వు నాకు శరణాగతి చేసినట్టే, అందుకని నేను నిన్ను విడిచిపెడుతున్నాను. కానీ ఒక్కసారి బ్రహ్మాస్త్రం వేసిన తర్వాత ప్రాణములతో సమానమైన దానిని ఇచ్చెయ్యాలి. మరి నువ్వు ఏమిస్తావు అని ఆ కాకాసురుడిని రాముడు అడిగాడు. అప్పుడు కాకాసురుడు తన కుడి కన్నుని బ్రహ్మాస్త్రానికి ఆహారంగా వేసి రాముడికి నమస్కారం చేసి దశరథుడికి నమస్కారం చేసి వెళ్ళిపోయాడు. ఆనాడు ఒక కాకి మీద బ్రహ్మాస్త్రం వేసిన రాముడు ఇవాళ ఎందుకు ఊరుకున్నాడో ఆలోచించమని ఒక్కసారి రాముడికి చెప్పు అని సీతమ్మ కాకాసుర వృత్తాంతాన్ని హనుమకి చెప్పింది. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ తెలియజేయండి.